Hi, hello, welcome and welcome back to my channel. Sunday ఏం తిన్నారండి? ఇంతకీ భోజనాలు అయిపోయినాయా? భోజనాలు అయిపోయి హ్యాపీగా రిలాక్స్‌గా ఫోన్ చూస్తూ ఉన్నారా? ఇంతకీ ఏం ప్రిపేర్ చేసుకున్నారు? నేనైతే యాక్చువల్లీ మటన్ ప్రిపేర్ చేశానండి. బట్ మటన్ నాకు అంతగా తినబుద్ధి కాక పక్కనున్న షాప్‌లో గోంగూర చూశాను. సో, గోంగూరను తీసుకొచ్చి చక్కగా నెత్తళ్ళు వేసి గోంగూరతో పుల్ల పుల్లగా వండుకుంటే చాలా బావుంటుంది అనిపించిందండి. అందుకని చెప్పి గోంగూర తెచ్చాను. సో, గోంగూర శుభ్రంగా ఒలిచేసి వాటర్‌లో ఒకటికి రెండు సార్లు ఎలాంటి ఇసుక లేకుండా చక్కగా క్లీన్ చేసుకోవాలండి. అండ్ అలాగే మనం తీసుకున్న నెత్తల్ని తల, తోక, పొట్ట అంతా తీసేసేసి వాటిని కూడా వాటర్‌లో వైట్‌గా చక్కగా తెల్లగా అయ్యే వరకు కూడా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ అండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన దాక పెట్టుకోనండి. దాంట్లో మనం ఏదైతే క్లీన్ చేసి ఉంచుకున్నామో గోంగూరని యాడ్ చేస్తున్నాను. గోంగూర అనేది చక్కగా మగ్గే వరకు కూడా మూత పెట్టుకొని సిమ్‌లో ఉంచాలండి. చూసారా, గోంగూర అనేది చక్కగా ఉడికింది. అండ్ అలాగే కొంచెం వాటర్ ఉందండి. ఆ వాటర్ కూడా మగ్గేంత వరకు ఇంకొక వన్ మినిట్ అనేది ఉంచుతాను. అది కూడా అయిపోయిన తర్వాత నేను ఏంటంటే గోంగూరను చక్కగా మెదుపుతున్నానండి. మెత్తగా మెదిపేసి పక్కన పెట్టాను. అండ్ అలాగే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కర్రీ ప్రిపరేషన్ చేద్దాం. ఇప్పుడు బాండీ పెట్టుకొని బాండీలో మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలని నేనైతే టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. దాంట్లో లైట్‌గా పసుపు వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత మనం ఏదైతే క్లీన్ చేసి ఉంచుకున్నామో నెత్తళ్ళు అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. వేపుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో మనం చాప్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. లైట్‌గా సాల్ట్ కూడా వేయాలి. వేసిన తర్వాత వాటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ టమోటాస్, టూ టమాటోస్ తీసుకున్నానండి. టమాటోస్‌ను కూడా చక్కగా మగ్గేంత వరకు మూత పెట్టుకొని సిమ్‌లో ఉంచాలి. అది కూడా మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే నెక్స్ట్ ధనియా జీరా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ మన స్పైస్‌కి తగ్గట్టుగా కారం. కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే గోంగూర అనేది ఏంటంటే ఆకు కాబట్టి పసర వాసన అంటే పచ్చి వాసన అనేది రాకుండా ఉండాలి. కొంచెం కారం అనేది ఎక్కువ వేస్తున్నాను. అండ్ అలాగే ఇవన్నీ వేసేసిన తర్వాత ఏవైతే మనం వేపుకొని ఉంచుకున్నామో నెత్తళ్ళు అనేది అవి కూడా యాడ్ చేసి సిమ్‌లో టూ మినిట్స్ పాటు మూత పెట్టి ఉంచుతున్నాను. చక్కగా మొత్తం వేసిన మొత్తం స్పైసెస్ అన్నీ కూడా ఉడ్ మగ్గినాయండి. ఇప్పుడు మనం కావాల్సినంత వాటర్ అనేది వేసుకొని మూత పెట్టుకోవాలి. అది కూడా ఉడికిన తర్వాత చూసారా, హాఫ్ బాయిల్ అనేది కొంచెం ఇంకిపోయింది. ఇప్పుడు మనం ఏదైతే కనుక మెదిపి ఉంచుకున్నామో గోంగూర అనేది యాడ్ చేస్తున్నానండి. గోంగూర యాడ్ చేసుకొని ఇప్పుడు సిమ్‌లో పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికే వరకు, అలాగే వాటర్ లేకుండా కర్రీ అంతా దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోండి.
యాజ్ it is ఇంతేనండి. రిమైనింగ్ ఏదైనా చికెను గోంగూర చేసుకోవాలన్నా, బోటి గోంగూర చేసుకోవాలన్నా సేమ్ మెథడ్, సేమ్ అంతా ఇలాగే చేసుకోవచ్చండి. చిన్న చిన్న మార్పులు ఉంటాయి. కానీ ఈ కర్రీ అయితే మామూలుగా ఉండదండి. సూపర్ ఉంటుంది. గోంగూర నెత్తళ్ళు, అసలు నెత్తళ్ళు అంటేనే నాకు కొంచెం ఇష్టం అనమాట. రిమైనింగ్ డ్రై ఫిషెస్ కన్నా ఇవి చాలా బాగుంటాయి. తింటే అసలు మామూలుగా ఉండదండి. ఆ విధంగా ఈరోజైతే కనుక నాది కంప్లీట్ చేస్తున్నాను. ఇంతకీ మీరేం ప్రిపేర్ చేసుకున్నారు? అండ్ అలాగే ఏం తిన్నారు? ప్రతి ముద్దలో వచ్చేసరికి ఒక్కొక్క నెత్తళ్ళు తింటూ అండ్ అలాగే ఆ కర్రీని కలుపుకుంటూ ఉంటే మామూలుగా ఉండదండి. అండ్ అలాగే మీరేం ప్రిపేర్ చేసుకున్నారో నాతో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe for more.